హలో అండి అందరికి, welcome back to our channel Deepu'sworld. ఇది సండే రోజు తీసిన VLOG అండి. మండే పోస్ట్ చేయాల్సింది, బట్ మండే మనం give away announcement video post చేసాం కదా, సో అందుకని ఇది పోస్ట్ చేయలేకపోయాను, ఇవాళ పోస్ట్ చేస్తున్నాను. గివ్ అవే కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఎక్కడో ఒకరు ఇద్దరు కొంచెం ఏ, ఇదిగా మాట్లాడారు కానీ అందరూ స్పోర్టివ్ గా తీసుకున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఇంకా చెప్పాలంటే ఈ గివ్ అవేలు వాటి కోసం కాదు, నన్ను ఇష్టపడి నా కోసం చూస్తున్నారు అని చెప్పి ఒక రకంగా పొంగిపోయాను అనుకోండి. సరే, ఇంకా వీడియోలోకి వచ్చేస్తే పిల్లల కోసం అయితే కొన్ని బట్టలు shopping చేసాము. ఏమేం తీసుకున్నాం అనేది మీతో కూడా షేర్ చేస్తాను. ఈ VLOG అయితే మీరు కంపల్సరీ ఎంజాయ్ చేస్తారు. ఇందులోనే నేను prawns pickle ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూపించేస్తాను. పిల్లలకైనా నాకైనా బట్టలు కావాలంటే మేం వెళ్ళేది ఏముండదు, మా వారే తీసుకొచ్చేస్తారు. ఆయన సెలెక్షన్ బాగుంటదని ఇంకా నేను ఆయన మీదే వదిలేస్తా. అండ్ మనకు అంత తెలియదు కూడా, చూడ్డానికి బాగుంటే చాలు తీసుకొచ్చేస్తాను నేను. అది ఎంత కాస్ట్, అది అసలు వర్తబులా కాదా, వేసుకుంటే బాగుంటదా లేదా, అవన్నీ ఆలోచించేది ఉండదు. మా వారు ఏంటంటే పిల్లల్ని ఫస్ట్ ఈ డ్రెస్సుల్లో ఊహించుకుంటారు, బాగుంటదా లేదా అని ఆయనకి అనిపిస్తది కదా, తీసుకొచ్చేస్తారు. ఫస్ట్ వన్ వచ్చేసి ఈ డ్రెస్ అన్నమాట. కొంచెం యూనిక్ గా బాగుంది కదా, ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి బాగుంటది అన్నట్టుగా తీసుకొచ్చారు. ఇద్దరికి సేమ్ తీసుకొచ్చారు. దీని కిందకి లెగ్గిన్ కూడా ఇచ్చారు. అండ్ కోట్ ఏమో మనకి జీన్స్ క్లాత్ వచ్చింది అనమాట. టాప్ లో ఏమో బనియన్ క్లాత్ వచ్చింది. మళ్ళీ కింద ఫ్రాక్ దగ్గరకు వచ్చేసరికి సిల్క్ టైప్ లో వచ్చింది. ఇది మాత్రం ఇద్దరికి సేమ్ తీసుకొచ్చారు. నేను మీకు ఫస్ట్ చూపించింది రీతుది, ఇదేమో జాషుది. మనకి డ్రెస్ పాడైపోయినా ఈ కోట్ మాత్రం చాన్నాళ్ళు వస్తది. వేరే డ్రెస్సెస్ మీద కూడా సెట్ చేసుకోవచ్చు. అండ్ దీనికి బెల్ట్ కూడా వచ్చింది అడ్జస్ట్ చేసుకోవడానికి. నార్మల్ గా ఇలా ఏదైనా కలెక్షన్ వీడియో పోస్ట్ చేసినప్పుడు ఎక్కడ తీసుకుంటారక్క అని కమెంట్స్ వస్తాయి. గుంటూరులోనే ఏదో లోకల్ షాప్ లో తీసుకున్నారు. షాప్ అవి కరెక్ట్ గా నాకు కూడా తెలీదు. అంటే ఆయన వెళ్ళి తీసుకొస్తారు కదా, నేనేం అడగను ఎక్కడ తీసుకొచ్చారు, అడ్రస్ ఎక్కడ, ఏంటి అది ఇదని. ఇంకా మీకోసం అడిగి చెప్పాల్సిందే. బట్ మా వారు అంటారు ఏముందిలే ఎక్కడైనా ఒకటే, మళ్ళీ అవన్నీ ఎందుకంటారు. అందుకని డీటెయిల్స్ షేర్ చేయను నేను, అంతే. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా జాషు కోసమే తీసుకొచ్చారు. ఈసారి జాషుకే ఎక్కువ తీసుకున్నారు. అంటే స్కూల్ కి వెళ్తుంది కదా, రీతుకి యూనిఫామ్ ఉంటది, జాషుకి ఇంకా యూనిఫామ్ తీసుకోలేదు. మరి అప్పటి వరకు వేసుకోవాలి. అందులో శ్రావణ మాసం వస్తుంది కదా, ఆడపిల్లలకి శ్రావణ మాసం అంటే కొంచెం శుక్రవారాలు శుక్రవారాలు మంచి డ్రెస్సులు వేస్తాం కదా. ఇప్పుడు పిల్లలు ఏమో నాకు తెలియదు కానీ మేము చదువుకునేటప్పుడు అయితే శ్రావణ మాసంలో నాలుగు శుక్రవారాలు వస్తే నాలుగు, ఒక్కొక్కసారి ఐదు శుక్రవారాలు కూడా వచ్చేవి. అన్నిటికీ సరిపడా డ్రెస్సులు ముందు నుంచే తీసి పెట్టుకునే వాళ్ళం కొత్తవి. అప్పట్లో రెండు వందలు రెండు వందల యాభై పెడితే డ్రెస్ మెటీరియల్ వచ్చేసేది. ఒక వన్ ఫిఫ్టీ ఏమో స్టిచ్చింగ్ చార్జెస్ అవేవి. మూడు నాలుగు వందలకి డ్రెస్ వచ్చేసేది. నాలుగు ఐదు డ్రెస్సులు కూడా గట్టిగా రెండు వేలు రెండున్నర వేలు అయిపోయేది. ఇప్పుడు పిల్లలకి ఏదన్నా ఒక నార్మల్ డ్రెస్ తీసుకుందాం అనుకున్నా సరే వెయ్యి రెండు వేలు లేనిది రావట్లేదు. అది కూడా గట్టిగా పట్టుకొని లాగితే చినిగిపోయేది.
సర్లే అండి, మన సంగతులన్నీ ఇప్పుడు ఎందుకు గానీ ఈ డ్రెస్ అయితే నాకు భలే నచ్చింది, భలే అనిపించింది. ప్యాంట్ కూడా కొంచెం డిఫరెంట్ గా, టాప్ కూడా కొంచెం డిఫరెంట్ గా ఉందన్నమాట. రెగ్యులర్ గా వేసుకునే వాటిలా కాకుండా కొంచెం యూనిక్ గా ఉందనిపించింది. బటన్స్ కూడా టూ లైన్స్ ఇచ్చారనమాట పైన షర్ట్ కి. ఈ డిజైన్ అంతా కూడా ప్రింట్ అన్నమాట. షర్ట్ కి కూడా కాలర్ నెక్ ఇచ్చి షార్ట్ హ్యాండ్స్ ఇచ్చేసారు. ప్యాంట్ కేమో పటియాలా ప్యాంట్ టైప్ లో ఇచ్చారనమాట. ఆ ప్యాంట్ కి మళ్ళీ రెండు జోబీలు, వాటిని కవర్ చేయడానికి రెండు బెల్ట్లు. చాలా తతంగా ఉంది ఈ డ్రెస్ లో. బట్ డ్రెస్ మాత్రం చాలా బాగుంది. మా జాషుకు వేసిన తర్వాత ఎలాగో మీతో షేర్ చేస్తాను కాబట్టి అప్పుడు ఎలా ఉందనేది మీరే కమెంట్ చేద్దురు గానీ. ఇది కూడా జాషు కోసమే తీసుకొచ్చారు. ఇది మీకు వీడియోలో చూడడానికి జీన్స్ క్లాత్ లా ఉంది కానీ లేదు, బనియన్ క్లాత్. చాలా అంటే చాలా సాఫ్ట్ గా ఉంది. ముందు ఏమో థ్రెడ్ వర్క్ ఇచ్చారనమాట, జోబ్ దగ్గర, కాలర్ దగ్గర, హ్యాండ్స్ దగ్గర. థ్రెడ్ కూడా కొంచెం మెరుస్తుంది అనమాట, బాగుంది. అండ్ బటన్స్ వచ్చాయి పైన టాప్ కేమో, కిందేమో మనకి ప్యాంట్ వచ్చేసింది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా అంటే చాలా సాఫ్ట్ గా ఉంది. ఇలా సాఫ్ట్ గా ఉండేవి తీసుకుంటే ఏంటంటే పిల్లలకి ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు వెయ్యడానికి బాగుంటాయి, వాళ్ళకి కంఫర్టబుల్ గా ఉంటాయి. ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు పెద్ద పెద్ద గౌన్లు అవి వేసి పిల్లలతో జర్నీ చేయడం అంటే కొంచెం కష్టమే. అలా అని బయటికి ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు మంచివి వేయకుండా నార్మల్ వి వేయలేం కదా. సో అలాంటప్పుడు ఇలాంటివి ప్రిఫర్ చేస్తే బాగుంటది. మనకి చూడ్డానికి డీసెంట్ గా ఉంటాయి, పిల్లలకి కూడా కంఫర్టబుల్ గా ఉంటాయి. అండ్ టాప్ కి అయితే కాలర్ నెక్ వచ్చేసింది. షాప్ కి వెళ్ళగానే ఫస్ట్ ఈ డ్రెస్ చూపించారంట, బాగుందని పక్కన పెట్టేశారంట. రీతుకి కూడా తీసుకుందామని చూసారు గానీ అంటే రీతు సైజ్ లేదంట, అదొక్కటే ఉన్నిందని ఇంక జాషు వరకే తీసుకొచ్చారు అది. ఇప్పటి వరకు నేను చూపించినవి ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు అది వేయడానికి తీసుకున్నాము. అండ్ ఈ ఫ్రాక్లు అవి నార్మల్ గా ఫ్రైడేలు స్కూల్ కి వెళ్ళేటప్పుడు అది వేసుకోవడానికి అయితే తీసుకొచ్చారు. ఇది వచ్చేసి రీతు గౌన్ అన్నమాట. కాటన్ ఫ్యాబ్రిక్, హ్యాండ్స్ కూడా ఇచ్చేసారు దీనికి. అంటే కొన్ని గౌన్లకి హ్యాండ్స్ కుట్టలేదన్నమాట, కుట్టించుకోవాలి మనమే. అండ్ అలాగే బ్యాక్ సైడ్ జిప్ ఇచ్చారు అండ్ అడ్జస్ట్ చేసుకోవడానికి థ్రెడ్స్ కూడా ఇచ్చారు. ఇది కాటన్ the కాబట్టి పిల్లలకి కంఫర్టబుల్ గా ఉంటది అండ్ చూడడానికి కూడా బాగుంటది వేసుకున్నప్పుడు. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది కదా, లైట్ పీచ్ కలర్ మీద బ్లూ కలర్ లో, నావీ బ్లూ కలర్ లో లీవ్స్ డిజైన్ లాగా వచ్చింది అనమాట. కొమ్మల మీద లీవ్స్ ఉన్నట్టు బాగా అనిపించింది నాకు ఈ గౌన్. ఇది కూడా రీతు కోసం తీసుకొచ్చిన ఫ్రాకే, బట్ దీనికి హ్యాండ్స్ మనం స్టిచ్ చేయించుకోవాలి, లోపల ఉన్నాయి హ్యాండ్స్. ఇది కూడా కాటన్ ఫ్రాకే. నేను మొన్న ఫ్రైడే రోజు పిల్లలు ఇద్దరికి ఫ్రాకులు వేసాను కదా, ఆ ఫ్రాకులు కూడా వీటితో పాటు తీసుకొచ్చినవే. బట్ నేను వీడియో చేసే లోపే అవి వేసేసుకున్నారనమాట. కొత్త డ్రెస్సులు చూస్తే మా పిల్లలు అస్సలు ఆగరు. మా జాషు అయితే అస్సలు ఆగదు. ఆ రెయిన్బో డ్రెస్ అయ్యి నాకు, రెయిన్బో డ్రెస్ అయ్యి అని ఆ డ్రెస్ వేసిందా కూరుకోలేదు. మొత్తం చెరొక నాలుగు ఫ్రాకులు తీసుకొచ్చారు డైలీ వేర్ వేసుకోవడానికి అండ్ పార్టీ వేర్ అంటే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి చెరొకటి డ్రెస్ తీసుకొచ్చారు. జాషుకి మాత్రం ఇంకో రెండు ఎక్స్ట్రా తీసుకొచ్చారులేండి. యాక్చువల్ గా జాషుకు మేము పెద్దగా బట్టలు కొనము, ఎందుకంటే రీతు ఉంటాయి కదా అవే ఎక్కువ వాడుతుంటాను నేను. ఎప్పుడో కొంటుంటాను జాషుకి, చాలా తక్కువ పాపము. ఇంక ఇప్పుడు స్కూల్ కి వెళ్తుంది కదా, ఇంట్లో అంటే వాళ్ళ అక్కవి ఏ ఒకటి వేసుకొని తిరుగుతూ ఉండేది. స్కూల్ కి వెళ్ళేటప్పుడు నీట్ గా వేసుకోవాలి కాబట్టి సో అందుకని ఈసారి జాషు కొంచెం ఎక్కువ తీసుకొచ్చారు. ఇది కూడా రీతు కోసం తీసుకొచ్చిన ఫ్రాక్. ఇది బనియన్ క్లాత్ అండ్ ఫ్రంట్ ఏమో కొంచెం సిసింద్రి డ్రెస్ మోడల్ లో వచ్చింది అనమాట. Baby pink white colour combination లో వచ్చింది. ఫ్రాక్ మాత్రం చాలా బాగుంది. ఫ్రాక్ ఒక్కటే అనమాట ఇది, దీని కిందకి ఇంకా లెగ్గిన్ ఏమి ఇవ్వలేదు. బట్ నాకెందుకో ఇది రీతుకి కొంచెం పొట్టిగా ఉంది అనిపించింది. దీని కిందకి వైట్ లెగ్గిన్ వేసి వేద్దాం అని అనుకుంటున్నా. లెగ్గిన్ వేస్తే బాగుంది అనిపిస్తే వేసేస్తాను, లేదంటే ఇంకా జాషుకి వాడేస్తాను. ఈ ఫ్రాక్ మాత్రం బాగుంది, అంటే కలర్ కాంబినేషన్ బాగుంది అండ్ క్యూట్ గా ఉంది చూడడానికి. రీ జాషుకి ఇస్తానంటే రీతు అసలు ఊరుకోలేదు, ఏడ్చింది పాపము. సరే ఇంక ఇంట్లో ఉన్నప్పుడైనా రీతుకు ఒక ఐదారు సార్లు వేసి దానికి దాని మీద బుద్ధి పోయిన తర్వాత ఇంక దాన్ని జాషుకి ఇచ్చేద్దాం అని అయితే అనుకుంటున్నా. ఇప్పటి వరకు నేను రీతు చూపించాను కదా, ఇంక మనం జాషు చూసేద్దాం. కాటన్ వి చెర్రెండు ఫ్రాక్లు, బనియన్ క్లాత్ చెరొక ఫ్రాక్ అండ్ కొంచెం సిల్క్ మిక్సింగ్ టైప్ లో మన ఫ్రైడే వేసాను కదా ఆ ఫ్రాక్ లో చెరొకటి తీసుకొచ్చారు. ఇది వచ్చేసి జాషు ఫ్రాక్, బనియన్ క్లాత్, కాలర్ నెక్ ఇచ్చారు, హ్యాండ్స్ కూడా ఇచ్చారు అండ్ వెనక టైట్ చేసుకోవడానికి థ్రెడ్స్ కూడా ఇచ్చారు. బాగా క్యూట్ గా ఉంది కదా ఇది కూడా. పిల్లల డ్రెస్సులేమో ఇలా మంచి మంచి కొంటాము, వాళ్ళు అవేమో ఎక్కువ పాడవవు, వాళ్ళకి కొంచెం టైట్ అయిపోవడము పొట్టు అయిపోవడం అలా ఉంటాయి. నేనైతే రీతు అన్ని మాక్సిమం జాషుకు వాడుతుంటా. సో ఇద్దరి మీద వాడుతుంటాను కాబట్టి కొన్ని డ్రెస్సులు కొంచెం ఎలా అయినా కూడా పాడవుతాయి కొంచెం అయినా కూడా. ఇంకా మిగతావైతే చెక్కు చెదరవు అనమాట, కొత్త ఉన్నట్టు ఉంటాయి. ఇంకా ఈ మధ్య అయితే నేను చాలా డ్రెస్సులు తీసేసాను, మా దగ్గర తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇచ్చేసాను అనమాట, చిన్న పిల్లలు ఉంటే. ఇప్పుడు రోజులు ఎలా ఉన్నాయంటే ఎవరికన్నా ఇద్దామన్నా కూడా మళ్ళీ వాళ్ళు తీసుకుంటారో లేదో ఏమనుకుంటారో అని ఆలోచించాల్సి వస్తుంది. అలా అని మంచిగా ఉన్న డ్రెస్సులు పడేయలేము, ఇంట్లో పెట్టుకోలేము. నేను మాత్రం ఎవరో ఒకరికి ఇచ్చేస్తూ ఉంటాను. కొంతమంది పిల్లల డ్రెస్సులు అలా వేరే పిల్లలకి ఇవ్వకూడదు, మన పిల్లలకు ఉన్న అదృష్టం అంతా ఆ పిల్లలకి వెళ్ళిపోతది, మన పిల్లలు బాగా పుష్టిగా ఉంటే అదంతా వాళ్ళకి వెళ్ళిపోయి మన పిల్లలు తగ్గిపోతారు ఇలా చెప్తుంటారు. అవన్నీ ఏం ఉండదండి, బట్టల్లో ఏముంటది, మన రాతలో ఉండాలి. గాని మన పిల్లలకి పనికిరాని వస్తువు వేరే పిల్లలకి పనికొచ్చి వాళ్ళు దాని వల్ల హ్యాపీగా ఉంటున్నారంటే ఆ హ్యాపీనెస్ వల్ల వచ్చే బ్లెస్సింగ్స్ అంతా కూడా మన పిల్లలకే కదా. ఇలాంటి పిచ్చి పిచ్చి డౌట్స్ అన్ని పెట్టుకోకండి. ఎందుకు చెప్తున్నానంటే నాకు కూడా రెండు మూడు సార్లు ఇలాంటి కమెంట్లు వచ్చున్నాయి పిల్లల బట్టల గురించి, అందుకని చెప్తున్నా. ఇంక ఈ మాటల్లో పడిపోయి జాషు ఫ్రాకులు చెప్పడం మర్చిపోయాను కదా. ఇవి రెండు కాటన్ ఫ్రాకులు. ఫస్ట్ వన్ వచ్చేసి బ్లాక్ రెడ్ కాంబినేషన్ లో వచ్చింది కదా, దానికి హ్యాండ్స్ లోపల ఉన్నాయి, కుట్టించుకోవాలి. ఇది వచ్చేసి ఏబిసిడిల థీమ్ తో వచ్చింది అనమాట ఫ్రాక్ అంతా కూడా. దీనికి హ్యాండ్స్ కూడా స్టిచ్ చేసే ఉన్నాయి. ఈ ఫ్రాక్ భలే అనిపించింది నాకు. మా జాషు ఇంకా అది ఎప్పుడు వేసుకుంటుందో గానీ దాన్ని చూసుకోవాలి, దాంట్లో ముద్దుగా ఉంటది అనిపించింది. పిల్లలు షాపింగ్ చేయడానికి వెళ్ళి మా వారు కూడా కొంచెం షాపింగ్ చేశారులేండి. షర్ట్లు తీసుకున్నారు ఆయన కోసము. బట్ ఈ షర్ట్లు మాత్రం మా ఆయన కోసం తీసుకున్నవి కాదు, వాళ్ళ మామయ్య గారి కోసం తీసుకున్నవి. అదేలేండి మా నాన్న కోసం తీసుకున్నవి. మా వారు షర్ట్లు తీసుకున్నప్పుడల్లా మా నాన్నకి మూడు నాలుగు షర్ట్లు తీసుకొస్తారు. మా ఆయన ఎలా ఫీల్ అవుతాడంటే మా ఇంట్లో మేమిద్దరం ఆడపిల్లలం కదా, మగ పిల్లలు లేరు కదా. ఇంకా మా ఆయనే మా ఇంటికి పెద్ద కొడుకులాగా ఫీల్ అవుతారు. వాళ్ళ పేరెంట్స్ గురించి ఎంత ఆలోచిస్తారో మా పేరెంట్స్ గురించి కూడా అంతే ఆలోచిస్తారు. నాకు తెలిసి మా ఆయన పెత్తనం వచ్చిన తర్వాత మా నాన్న అంతటా మా నాన్న షర్ట్లు కొనుక్కొని ఉండుండడు, మా ఆయనే తీసుకెళ్తుంటాడు. కానీ ఎన్ని షర్ట్లు ఉన్నా అన్ని బీరువాలోనే ఉంటాయి. మా నాన్న వాడేది మాత్రం రెండు షర్ట్లే, ఒకటి బండ మీద ఉండాలి, ఒకటి ఒంటి మీద ఉండాలి. సాయంత్రం వచ్చేలోపు ఇది ఉతుకుండాలి. నా దగ్గరకు వచ్చేటప్పుడు ఎక్కడికన్నా బయటికి వెళ్ళేటప్పుడు బీరువాలో ఇది తీసి వాడుతుంటాడు. మా నాన్న వైట్ షర్ట్లు, ప్లెయిన్ షర్ట్లు ఏం పెద్దగా వేసుకోడు. వైట్ మాత్రం ఒకటి తీసుకొచ్చారులేండి, ఎప్పుడన్నా వేసుకోవడానికి బాగుంటదని. కొంచెం చెక్స్ వచ్చి చిన్న చిన్న లైన్స్ వచ్చి అలా ఉండేవి తీసు వేసుకుంటారనమాట. సో అందుకని ఆ టైప్ లోనే తీసుకొచ్చారు. మా నాన్నకి ఫోన్ చేసి, నాన్న మీ అల్లుడు నీ కోసం షర్ట్లు తీసుకొచ్చాడంటే చెప్పకూడదు కానీ మీకు ఎన్ని తిట్లు తిట్టాడో మా నాన్న నన్ను. ఎందుకు డబ్బులున్న శాష్టాలు చేస్తుంటారు, నాకుంటే చొక్కాలు మళ్ళీ ఎందుకు తీసుకొచ్చారు మీరని తిడుతున్నాడు. మా ఆయన ఫోన్ తీసుకొని ఎన్నున్నాయి మామయ్య నాకు తెలియక తీసుకొచ్చానంటే నాలుగున్నాయి అయ్యా అని చెబుతున్నాడు. నాలుగు షర్ట్లకే మా నాన్న అంత ఫీల్ అయితే ఇంక మా ఆయన ఏం ఫీల్ అవ్వాలనుకున్నాను నేను. పెద్దవాళ్ళు అంతే కదా, మనం ఏంటంటే ఎక్కువ బట్టల మీద ఇన్వెస్ట్ చేస్తుంటాం, పెద్దవాళ్ళు అలా కాదు. వాళ్ళు వాడేవి చినిగిపోయి ఇంక పనికి రావంటేనే కొత్తవి తీస్తారు. మనం అట్ట కాదు, కొత్తది కనిపించిందా వేసుకోవాల్సిందే ఇంకా డ్రెస్. నాకు తెలిసి మన ముందు జనరేషన్ అంటే మన పేరెంట్స్ జనరేషన్ అందరి మైండ్ సెట్ ఆల్మోస్ట్ ఇలాగే ఉంటది. ఎక్కడో ఉంటారు కానీ కొంచెం ఏదైతే అది అవుతుందిలే, ఎంజాయ్ చేద్దాము, బాగుందాము, తిందాము, బట్టలు కొనుక్కొని వేసుకుందాము, ఇలా ఉండే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు నాకు తెలిసి. తిందాము, ఎంజాయ్ చేద్దాము, మంచి బట్టలు వేసుకుందాము, తిరుగుదాము, ఇలా ఆలోచించేది మన జనరేషన్ అన్నమాట. మనకి ఫ్యూచర్ ప్లానింగ్ ఏం ఉండదు, తిని చేయగడుక్కున్నట్టే చేస్తుంటాము. మన పేరెంట్స్ ని చూసే మనం చాలా నేర్చుకోవచ్చు. బట్ ఈ జనరేషన్ లో మరీ వాళ్ళలాగుంటే సర్వైవ్ అవ్వలేం గానీ కొంతలో కొంతైనా సరే జాగ్రత్త పడొచ్చు. నాన్న కోసం పిల్లల కోసం చేసిన షాపింగ్ అయితే ఇది. అండ్ నాకు ఫ్రీక్వెంట్ గా వచ్చే కామెంట్ ఏంటంటే, అక్క మీరు వీడియోలో మాట్లాడుతుంటారు కదా, మళ్ళీ వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తారని కామెంట్స్ వస్తుంటాయి. బట్ రీజన్ ఏంటంటే, ఇలా నేను ఏదన్నా ఒక స్పెషల్ వీడియో తీసుకోవాలి అంటే మా వారు ఉన్నప్పుడే తీసుకుంటాను. ఎందుకంటే వీడియో తీసేది ఆయనే కాబట్టి నేను ట్రైప్యాడ్ ముందు పెట్టుకొని అలాగే బొమ్మలా కూర్చొని తీయలేను కదా. ఏదో చిన్న చిన్న షార్ట్లు అంటే ట్రైపాడ్ పెట్టుకొని తీసేసుకుంటాను కానీ ఇలా లాంగ్ వీడియోలు తీసేటప్పుడు మా వారు ఉండాల్సిందే. ఆ, మా వారు ఉండేది ఎప్పుడు ఈవినింగ్ టైంలో. సో అప్పుడు పిల్లలు కూడా ఉంటారు కాబట్టి పిల్లలు టీవీ పెట్టుకొని ఉంటారు అనమాట. నేను ఏ మూల కూర్చొని వీడియో తీస్తున్నా సరే ఆ టీవీ సౌండ్లు ఎంతో కొంత వినిపిస్తుంటాయి లైట్ గా అయినా సరే. అవి ఏంటంటే అవి వీడియోలో వినిపించాయి అనుకోండి నాకు మళ్ళీ కాపీ రైట్స్ వస్తాయి. సో దాని వల్ల నేను ఆ వాయిస్ మ్యూట్ లో పెట్టేసి వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను. యాక్చువల్ గా నాకు ఇది చాలా టైం టేకింగ్ ప్రాసెస్. వీడియో తీసేటప్పుడే మాట్లాడేసానంటే నాకు వీడియో పోస్ట్ చేయడానికి ఈజీగా ఉంటది, ఎక్కువ టైం పట్టదు. కానీ పిల్లలు ఉన్నప్పుడు కొన్ని కొన్ని తప్పవన్నమాట. మొన్న ఆఫ్టర్నూన్ ఒక వీడియో చేశాను, అప్పుడు పిల్లలు లేరు కాబట్టి ఇంక నేను డైరెక్ట్ వాయిస్ అలా ఉంచేసాను. అప్పుడప్పుడు ఏంటంటే బయట ఏదన్నా వర్క్స్ జరుగుతున్న ఆ సౌండ్లు అవి వినిపిస్తుంటాయి, వెహికల్స్ సౌండ్, కూరగాయలోళ్ళు ఏవో ఒకటి వచ్చి అరుస్తూ ఉంటారు కదా, ఆ సౌండ్లన్నీ వినిపిస్తుంటాయి. అట్లాంటప్పుడు మ్యూట్ చేయాల్సి వస్తది, తప్పదు. అది సంగతి. ఇది చెప్పాను కదా, ఇది నేను సండే రోజు తీసిన వ్లాగ్ అని. సండే ఆఫ్టర్నూన్ వరకే ఉంటది అనమాట షాప్. ఆఫ్టర్నూన్ నుంచి మా వారు ఇంట్లోనే ఉంటారు.
మండే అమ్మ ఊరికి వెళ్తానని చెప్పింది. ఇంకా నాకు కూడా తగ్గిపోయింది కదా, నాన్న అక్కడ ఇబ్బంది పడతారు. ఎంతైనా చెల్లి ఉంటదిలేండి, చెల్లి కూడా అక్కడే, మా చెల్లిని ఇచ్చింది కూడా ఊర్లోనే కాబట్టి సో నాన్నకి ఫుడ్ అది మా చెల్లి చూసుకుంటది. ఎంతైనా మా అమ్మ ఉంటే అది వేరు కదా. మా చెల్లి వాళ్ళ ఇంట్లో వర్క్ చేసుకొని వచ్చి ఇక్కడ మళ్ళీ మా నాన్నకి చేసి పెట్టాలంటే ఆ అమ్మాయికి కూడా కొంచెం బర్డెన్ గానే ఉంటది కదా. సో అమ్మ ఉంటే జాగ్రత్తగా అన్ని చూసుకుంటది. ఎందుకంటే మార్నింగ్ సెవెన్ కల్లా కూడా మా నాన్న వెళ్ళిపోతాడు, ఆ టైంకి క్యారేజ్ పెట్టించేసేయాలి. నాకు కూడా తగ్గిపోయింది, బాగుంది కదా. సరే ఇంకా అమ్మ వెళ్తానని చెప్తుందని చెప్పి మా వారైతే మా నాన్న కోసం ఇక్కడ prawns pickle రెడీ చేస్తున్నారు. యాక్చువల్ గా ఆయనకే అనిపించింది అంటే ఎందుకో వాళ్ళ మావయ్యకి prawns pickle పెట్టి పంపించాలి అని. మటన్ పికిల్ కూడా పెడదాం అనుకున్నారు, బట్ మేము రెగ్యులర్ గా తెచ్చుకునే మటన్ షాప్ ఆ రోజు లేదనమాట. మేము ఇంకా వేరే షాప్ లో తెచ్చుకోము, రెగ్యులర్ గా ఒకే షాప్ లో తెచ్చుకుంటుంటాము. అక్కడైతేనే బాగుంటది అనిపించింది మటన్ నాకు. ఇంకెక్కడ తెచ్చినా ఏదో కొంచెం డిఫరెంట్ గా అనిపిస్తది. సో అందుకని ఇంకా మటన్ అయితే తీసుకురాలేదు, prawns pickle ఒక్కటే చేస్తున్నారు. సరే చికెన్ పికిల్ అన్నా పెడదామని అనుకున్నాం, కానీ మా నాన్నకి చికెన్ తింటే జిలొస్తది అనమాట, ఒళ్ళంతా ఎలర్జీ ఉంది. సో అందుకని ఇంక చికెన్ కూడా పెట్టలే, ఓన్లీ prawns పెట్టాము. prawns pickle మేము ఎలా ప్రిపేర్ చేస్తామంటే ఫస్ట్ prawns ని నీట్ గా వాష్ చేసేసుకోవాలి. పసుపు ఉప్పు వేసి నాలుగైదు సార్లు నీట్ గా వాష్ చేసేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని మనం వాష్ చేసి పెట్టుకున్న prawns వేసుకుని అందులో పసుపు ఉప్పు కొంచెం వాటర్ వేసి కొంచెం సేపు హై ఫ్లేమ్ లో పెట్టి ఉడకనివ్వండి. కొంచెం సేపే ఉడకనివ్వండి, అప్పుడు వాటర్ అన్ని కూడా బయటకు వచ్చేస్తాయి. వాటర్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా prawns ని మనం వడగట్టుకోవాలి. వాటర్ అంతా పాడబోసేయాలన్నమాట. వడగట్టుకొని పక్కన పెట్టుకోవాలి. కొంతమంది ఏంటంటే ఆ వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు ఉడికించుకుంటారు prawns ని. దాని వల్ల ఏంటంటే పికిల్ కొంచెం నీచు వాసన వస్తుంటది అండ్ ముక్క కూడా ఎక్కువ రోజులు ఉండదు అనమాట. అంటే వాటర్ లో ఉడుకుంటది కదా, సో ఎక్కువ రోజులు ఉండదు. మనం జస్ట్ ఇలా వాటర్ బయటకు వచ్చేంత వరకు ఉడికించుకొని వడగట్టుకున్నాం అనుకోండి, దాన్ని మనం ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఆయిల్లో ఎక్కువ రోజులు ఉంటది. మా వారి దగ్గర ఉన్న ఇంకొక బెస్ట్ క్వాలిటీ ఏంటంటే ఆయన ఏదన్నా ప్రిపేర్ చేసుకుంటుంటే వంట అన్ని ఆయనే చేసేసుకుంటారు. వంటకి కావాల్సినవన్నీ మనం ఏమి చేసి పెట్టబడలేదు, మనల్ని మనకు అసలు ఏం పని ఉండదు ఆయన వంట చేస్తుంటే. అయితే కొంచెం ఫాస్ట్ గా చేసేసుకుంటారు. వీడియో తీసుకోవాలంటే కష్టమే, ఇంక పరిగెట్టాలన్నమాట ఆయన వెనకిడతా. నేను తీస్తున్నాను రా అని కూడా ఉండదు ఆయనకి, ఆయన పాటికి ఆయన చేసుకుంటూ ఉంటారు, మనమే దగ్గరుండి తీసుకోవాలి. పికిల్ కి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు ఫ్రెష్ గా వేసుకోండి. అది కూడా మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేలా వేసుకోండి. మరీ బరకగా కాదు, లైట్ గా బరగ్గా ఉండేలా వేసుకోండి. స్కెచ్లు మార్కర్లు ఇలాంటివి కనిపిస్తే నేను ఇలాంటి తిక్క పనులన్నీ చేస్తుంటాను అనమాట. మీరు కూడా ఇంతేనా? చేతుల మీద రాసుకుంటా ఉంటా పేర్లు. మేము తీసుకుంది రెండు కేజీలు రొయ్యలు అనమాట. వాటిని పీల్ ఆఫ్ చేసుకునేసరికి మాకు మొత్తం ఒక కేజీ బావు కేజీన్నర కూడా రాలేదులేండి, కేజీ బావు కంటే కొంచెం అటు ఇటుగా వచ్చుంటాయి, అంతవరకు వచ్చాయి రొయ్యలు. సో వాటికి మేము వన్ లీటర్ ఆయిల్ తీసుకున్నాము. మేము ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నామండి. ఆయిల్ హీట్ అయ్యే లోపు మనం ఇందులో మసాలాకు కావాల్సినవి కూడా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. మసాలాకి ఇక్కడ మేము ఏమేమి తీసుకున్నామంటే నాలుగు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక బిర్యానీ ఆకు, రెండు మూడు చెక్క, ఒక టేబుల్ స్పూన్ లవంగాలు, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, అలాగే నాలుగైదు ఇలాచి వేసుకొని లైట్ గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మాడిపోకుండా దగ్గరుండి బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకునేటప్పుడు ఈ మసాలా దినుసులు మాడిపోయాయో మనకి ఈ మసాలా వల్ల అసలు ఆ పికిల్ ఫ్లేవరే మారిపోతుంది. మేము తీసుకున్న ప్రాన్స్ క్వాంటిటీకి మేము తీసుకున్న మసాలా దినుసులు క్వాంటిటీ చెప్పాను నేను. మీరు ఒకవేళ ప్రాన్స్ ఎక్కువ తీసుకుంటే ఈ మసాలా దినుసులు కొంచెం ఎక్కువ తీసుకోండి, తక్కువ తీసుకుంటే కొంచెం తక్కువ తీసుకోండి, సరిపోతుంది. ఇవి ఫ్రై చేసుకునే లోపు మనకి ఇక్కడ ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ముందే ఉడికించి పెట్టుకొని ఉన్నాం కదా ప్రాన్స్, ఆ ప్రాన్స్ ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ లో పెట్టే ఫ్రై చేసుకోండి. అయినా కూడా కొంచెం టైం ఎక్కువే పడుతుంది, బట్ తప్పదు. మనకి మంచి పికిల్ కావాలి, ఆర్గానిక్ గా ఇంట్లోనే ఫ్రెష్ గా చేసుకోవాలి అంటే కొంచెం టైం తీసుకోవాలి. ఆ పికిల్స్ ఈ పికిల్స్ అని బయట పికిల్స్ అసలు ఆర్డర్ పెట్టుకోకండి. మీకు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడానికి ఎన్ని వీడియోలు ఉన్నాయి యూట్యూబ్ లో, ఏదో ఒకటి చూసి మీకు నచ్చిన వీడియో చూసి హ్యాపీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. అక్కడెక్కడో తెచ్చుకొని టేస్ట్ బాగాలేదని ఫీల్ అయ్యి, రేట్లు ఎక్కువ ఉన్నాయని ఫీల్ అయ్యి, వాళ్ళు అసలు ఏం కలుపుతున్నారో తెలియక ఫుడ్ కలర్లు వేసేసి అవసరమా చెప్పండి మనకి? అసలు రేట్లు ఏంటండి ఆ రకంగా పెట్టున్నాయి. నేను నార్మల్ గా వీడియోస్ లో చూస్తుంటానులేండి, ఇంత రేటు ఉన్నాయి ఏంది, మనం ఇంట్లో చేసుకుంటే దీంట్లో సగం కూడా అవదు కదా అనుకుంటాను నేను. కరెక్ట్ గా చెప్పాలంటే అసలు నాన్ వెజ్ పికిల్స్ హెల్త్ కి మంచిది కాదు, క్యాన్సర్లు వస్తాయి ఎక్కువ నాన్ వెజ్ పికిల్స్ తింటే. బట్ ఎప్పుడైనా ఎవరికైనా క్రేవింగ్స్ ఉంటాయి కదా, ఎప్పుడన్నా ఒకసారి చేసుకుని తినాలి అంటే ఇంట్లో చేసుకుని హ్యాపీగా తినొచ్చు. గుడ్డి కన్నా మెల్ల మేలు కదా. బయట చేసుకుంటే ఏంటంటే మరీ ఇదిగా ఉంటాయి, మనం ఇంట్లో చేసుకుంటే మనం ఫ్రెష్ ఆయిల్, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మంచిగా ఉండే ప్రాన్స్ చికెన్ ఏదో మనం ఏది చేసుకుంటే అది మంచిగా ఉండే దగ్గరికి వెళ్ళి తెచ్చుకొని ఫ్రెష్ గా చేసుకుంటాము. మనం వండుకునే గిన్నెలు నీట్ గా ఉండేలా చూసుకుంటాము, మన కిచెన్ నీట్ గా ఉండేలా చూసుకుంటాము, మనం నీట్ గా ఉండి చేసుకుంటాం కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. పిల్లలు ఏదన్నా ఒక ముద్ద తిన్నా కూడా మనకి ప్రాబ్లం ఉండదు అనమాట. రెగ్యులర్ గా నాన్ వెజ్ పికిల్స్ తినడాన్ని మనం అసలు ఎంకరేజ్ చేయకూడదు, హెల్త్ పోతది. మనం హెల్త్ కూడా చూసుకోవాలి కదా. ఇయర్లీ వన్స్, మహా అయితే ఇయర్లీ ట్వైస్ ఇలా ఏదో కాస్త ఇంట్లో చేసుకొని ఎప్పుడన్నా ఓ ముద్ద తింటే సర్లేండి. మా వారు ఈ నాన్ వెజ్ పికిల్స్ చాలా బాగా చేస్తారు. అలా అని మేము ఫ్రీక్వెంట్ గా ఏం చేసుకుంటూ ఉండము. అంతకు ముందు ఎప్పుడో మా అల్లుడికి పంపించడానికి ఒకసారి చేసాము, బట్ వాడికి అవి రీచ్ అవ్వలా, మధ్యలోనే తీసేశారనమాట. అంటే పికిల్స్ పంపించట్లేదు అన్నట్టుగా ఎయిర్పోర్ట్ లోనే వాటిని తీసేశారు. పాపం వాడికి కూడా రీచ్ అవ్వాలి అవి. ఇలా మా వాళ్ళకి ఎవరికన్నా పంపించాలన్నప్పుడే ప్రిపేర్ చేస్తారు కానీ మేము ఇంట్లోకి ఏం ప్రిపేర్ చేసుకునేది ఉండదు. నాకు తెలిసి ఒక్కసారి చేసుకున్నామో రెండు సార్లు చేసుకున్నామో అంతే ఇంట్లోకి అని. అది కూడా ఒక హాఫ్ కిలో అలా చేసుకుని ఉండుంటాము. ఇప్పుడు ఈ పికిల్ కూడా అమ్మ వాళ్ళకి తాతయ్య వాళ్ళకి ఇద్దరికి అన్నట్టుగా చేస్తున్నాము. ప్రాన్స్ బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టేసుకున్న తర్వాత అదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మేము ఇక్కడ అటు ఇటుగా పావు కేజీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే ఎక్కువ వేసుకున్నామంటే మనకి పికిల్ గ్రేవీ ఎక్కువ వస్తది. అలా అని మరీ ఎక్కువ వేసుకోకండి, మీడియం గా చూసి వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా అంటే బాగా ఫ్రై అవ్వాలి. గోల్డెన్ కలర్ లోకి వచ్చేంత వరకు దగ్గరుండి ఫ్రై చేసుకుంటూనే ఉండాలి, ఎందుకంటే అది అడుగంటుతది. యాక్చువల్ గా ఈ కడాయి మా వారు నూడిల్స్ ఎప్పుడన్నా ప్రిపేర్ చేసుకోవడానికి ఉంటదని తీసుకున్నారు. దీంట్లో నూడిల్స్ చేసిన పాపనే బోలా.
ఇట్లా పికిల్స్ చేసుకోవడానికి యూజ్ చేస్తుంటాము. ఇంకా ఈ లోపు అయితే మనం ముందే మసాలా దినుసులు ఫ్రై చేసి పెట్టుకొని ఉన్నాం కదా, అవి కూడా మిక్సీకి వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. చూసారు కదా ఎంత బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిందో. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. తర్వాత అందులో మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ప్రాన్స్, ఆ ప్రాన్స్ వేసి బాగా కలుపుకోండి. కంపల్సరీ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆన్ లో ఉంచి మాత్రం ఈ ప్రాసెస్ చేయొద్దు, స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూసారు కదా నేను కూడా ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసినా సరే కడాయి మాత్రం స్టవ్ మీదే ఉంచండి, ఆ వేడి ఉంటది కొంచెం. ప్రాన్స్ వేసి బాగా కలుపుకున్న తర్వాత కారం వేసుకోవాలి. కారం మాత్రం మీ ఇష్టం అండి, ఆప్షనల్. మీకు ఎంత స్పైసెస్ తింటారో అంత స్పైసెస్ వేసుకోవచ్చు. మేము కొంచెం ఎక్కువగానే వేసుకున్నాము, అంటే నాన్న తాతయ్య ఇద్దరు కొంచెం మంట ఎక్కువే తింటారు కాబట్టి కొంచెం స్పైసీగానే చేస్తున్నారు. ఎంత కలర్ఫుల్ గా ఉందో చూడండి కారము. మేము ఇయర్ కి సరిపడా ఒకేసారి పట్టించుకుంటాము, మంచి మిరపకాయలు తీసుకొచ్చి పట్టించుకుంటాము. సో దాని వల్ల మాకు కారం బాగుంటది అనమాట, బయట కొనుక్కోము సపరేట్ గా. పికిల్స్ కి కూడా ఈ కారమే వాడుతుంటాము, బయట కారం అస్సలు వాడము, చాలా తక్కువ, ఎప్పుడో ఇంకా రేర్ గా తప్పదన్నప్పుడు వాడతాం.
గాని
కారం కూడా వేసి కలుపుకున్న తర్వాత మనం మసాలా దినుసులన్నీ ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పౌడర్, ఆ మసాలా పౌడర్ కూడా వేసి బాగా కలుపుకోండి. చికెన్ పికిల్ కి ఒక రకంగా మసాలా ప్రిపేర్ చేస్తాము, ప్రాన్స్ పికిల్ కి ఒక రకంగా మసాలా ప్రిపేర్ చేస్తాము, మటన్ కి ఇంకొక రకంగా చేస్తాము. దేని టేస్ట్ దాందే. చూసారా అసలు ఎంత బాగుందో, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. నేను ఎంత కంట్రోల్ చేసుకున్నానో, నేను నాన్ వెజ్ తినకూడదు కదా, ఫీవర్ వచ్చింది కదా. ఆ గ్రేవీ వేసుకొని అయినా ఒక ముద్ద తింటానని బతిమలాడాను మా ఆయన్ని, అస్సలు ఒప్పుకోలేదు. మనము ప్రాన్స్ ని ఉప్పేసి కడిగి ఉప్పేసి ఉడకబెట్టుకుని ఉన్నాము. సో సాల్ట్ చూసి వేసుకోండి. ప్రాన్స్ కి ఊరికే మనకి ఉప్పు ఎక్కువైపోతది అనమాట. సో చూసి వేసుకోండి, కావాలనుకుంటే మనం తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు కదా, సాల్టే కాబట్టి కలిసిపోతది. అంతే, ప్రాన్స్ పికిల్ రెడీ. అసలు ఎంత బాగుందో చూడండి, చూడ్డానికే కాదు తిన్నా కూడా అద్దరిపోతది ఈ స్టైల్లో చేసుకున్నారంటే. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో మనం లెమన్ జ్యూస్ యాడ్ చేసుకుందాము. ఒకవైపు మా నాన్న కోసం ప్రాన్స్ పికిల్ ప్రిపేర్ చేస్తూనే ఇంకో వైపు ఏమో వాళ్ళ పెద్ద కూతురు ఆయన కోసం అయితే క్రాబ్ ఫ్రై ప్రిపేర్ చేసుకుంటున్నారు మా వారు. అది కూడా వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి వాళ్ళ అమ్మ ఎలా చేస్తుందో కనుక్కొని సేమ్ అలాగే ప్రిపేర్ చేస్తున్నారు.
అది
మా అత్తయ్య బాగా చేస్తదంట క్రాబ్, నేను ఎప్పుడు తినలేదులేండి, అది నేను తిన్ను కాబట్టి నాకు తెలీదు. ప్రాసెస్ మాత్రం సింపుల్ గానే ఉంటది. ఫస్ట్ మనం క్రాబ్ ని చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసుకుంటాం కదా, ఆ క్రాబ్ మునిగేంత వరకు వాటర్ పోసుకొని అందులో చింతపండు పులుసు పోసుకోవాలి. ఇక్కడ మా వారు తీసుకుంది కేజీ క్రాబ్స్ అన్నమాట. దానికి ఒక లెమన్ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని గుజ్జు తీసి ఆ గుజ్జు వేశారనమాట. అలాగే పసుపు, ఉప్పు, కొంచెం కారం వేసుకొని ఆ వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు ఉడికించుకోవాలి. వాటర్ మనం వేసిన క్రాబ్స్ జస్ట్ కొంచెం మునిగి మునుగనట్టుగా ఉండేటట్టుగా పోసుకోండి, మరీ ఎక్కువ వాటర్ పోసుకోకండి. అండ్ ఇంక ఇక్కడ నేనైతే లెమన్ జ్యూస్ తీస్తున్నా. నార్మల్ గా మనం చేత్తో తీసుకుంటే ఎక్కువ జ్యూస్ వస్తది, దీంతో ఎక్కువ జ్యూస్ రాదు. బట్ అలా ఏంటంటే కొంచెం చేదు వస్తది అనమాట. ఇలా అయితే ఇంకా ప్రాబ్లం ఉండదు. ఆ మిగిలిన తొక్కలు నేనేం పడేయనులేండి, కుందులు కడుక్కోవడానికి వాటికి యూజ్ చేసుకుంటా. నేను ఈ నేనైతే ఇక్కడ ఒక నాలుగు నిమ్మకాయలు జ్యూస్ తీసాను. అవి సరిపోదేమో అనిపించి ఇంకోటి కట్ చేస్తున్నా. లెమన్ జ్యూస్ కూడా కరెక్ట్ గా వేసుకోవాలి మనము, లేదంటే పచ్చడి అన్ని పులుపు ఉప్పు కారం కరెక్ట్ గా ఉంటేనే బాగుంటది. సో లెమన్ జ్యూస్ కూడా చూసి వేసుకోండి. మేము తీసుకున్న ప్రాన్స్ కి నేను మొత్తం ఒక ఫైవ్ లెమన్స్ తీసుకున్నా. జ్యూస్ ఎక్కువ ఉంటే ఒక ఫోర్ టు ఫైవ్ సరిపోతాయి, అంటే కేజీ బావు రొయ్యలకి. జ్యూస్ తక్కువ ఉంటే ఒక సిక్స్ టు సెవెన్ వేసుకోండి, సరిపోతాయి. నేను ఈ పనిలో ఉంటే మా వారేమో క్రాప్స్ దగ్గర ఉన్నారనమాట. ఇవి మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండండి, అప్పుడే అన్ని కరెక్ట్ గా ఉడుకుతాయి. లేదంటే కింద ఉడుకుతాయి పైన ఉడుకు అలా ఉంటాయి అనమాట. అప్పుడప్పుడు కలుపుకుంటుంటే అన్ని కరెక్ట్ గా ఉడుకుతాయి. అండ్ ఇక్కడ పికిల్ కూడా చల్లారిపోయింది. నేనైతే లెమన్ జ్యూస్ యాడ్ చేసేస్తున్నా. పూర్తిగా చల్లారిపోవాలండి, లైట్ గా కూడా వేడిగా ఉండకూడదు. ప్రజెంట్ ప్రాన్ పికిల్ అయితే కొన్ని కొన్ని వెబ్సైట్స్ లో రెండు వేలు ఉంది, కొన్ని కొన్ని దిక్కుల రెండున్నర వెయ్యి ఉంది, మరి కొంతమంది అయితే మూడు వేలు కూడా పెట్టున్నారు. అదేమంటే మేము అన్ని నెంబర్ వన్ క్వాలిటీ తీసుకొచ్చి పెడతాం కాబట్టి మా దగ్గర కాస్ట్ ఎక్కువ అంటారు. మేము కూడా ఇప్పుడు అన్ని నెంబర్ వన్ క్వాలిటీవే తెచ్చి పెట్టుకున్నాము, అందులో సగం కూడా అవ్వలేదు. రొయ్యల పచ్చడి చేసుకోవాలంటే కష్టమైన విషయం ఏంటంటే నరాలు తీసుకోవడం. ఒక యాభై రూపాయలు ఇచ్చామంటే షాప్ లోనే అదే మనం రొయ్యలు తీసుకునే దగ్గరే నరాలు తీసి ఇచ్చేస్తారు. వాళ్ళకి అలవాటు ఉంటది కాబట్టి చకచకా తీసేస్తారు. అదే మనం ఇంటికి తెచ్చుకున్నాం అనుకోండి, దానికే రెండు మూడు గంటలు టైం పడుతుంది. ఇంకా మనకి ఇట్లా ఎప్పుడైనా పచ్చడి చేసుకోవాలంటే ఇంట్రెస్ట్ కూడా రాదు. కాబట్టి నరాలు మాత్రం బయట తీపిచ్చుకొని తెచ్చుకోండి, మీకు ఈజీగా ఉంటది, ఇంకోసారి చేసుకోవాలన్నా ఇంట్రెస్ట్ గా ఉంటది. మా వారు క్రాబ్ ఫ్రై చేస్తున్నారని చెప్పాను కదా, అందులోకే మసాలా నూరిస్తున్నాను. ఈ మసాలాలోకి వచ్చేసి కొంచెం ధనియాలు, ఎండు కొబ్బరి, చెక్క, లవంగాలు వేసుకుని లైట్ గా ఫ్రై చేసుకుని దంచుకోవడమే రోట్లో వేసుకుని. మా అత్తయ్య మరీ మరీ చెప్పారు మిక్సీకి వేయకుండా రోట్లోనే దంచుకుని వేసుకోండి మసాలా బాగుంటదని. అందుకని నేను రోట్లో వేసి దంచుతున్నాను అనమాట. మా వారు ఇక్కడ క్రాబ్ కి తాలింపు పెడుతున్నారు. కొంతమంది నాన్ వెజ్ ఐటమ్స్ కి తాలింపు అనేది వేసుకోరు. ఇది మా అత్తయ్య గారి స్టైల్, ఒక్కొక్క దిక్కడ ఒక్కొక్కలా చేస్తారు కదా. తాలింపు అంటే మళ్ళీ తాలింపు గింజలన్నీ వేయము, మినపప్పు స్కిప్ చేస్తాము. జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, అలాగే రెండు ఎండుమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత తర్వాత మనం ముందే ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా క్రాబ్, అవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఓ రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని లైట్ గా ఫ్రై చేసి తర్వాత కలిపి ఫ్రై చేసేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తో పాటు ఇవి కూడా ఫ్రై అవ్వాలి. అందుకే మనం ఇవి వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాము, ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కనీసం ఒక పది నిమిషాలైనా ఫ్రై చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్ లోనే పెట్టి ఫ్రై చేసుకోవచ్చు, కాకపోతే దగ్గరుండి మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఈ లిక్విడ్ ఏంటనుకుంటున్నారా, మనం క్రాబ్ ఉడకబెట్టుకున్నాం కదా, పసుపు, ఉప్పు, వాటర్ అన్ని వేసి, ఆ వాటర్ ఎంత లేదన్నా కాస్తన్నా మిగులుతుంది అడుగున, అవి పడేయకుండా అవి ఇందులోనే యాడ్ చేసేసుకోండి. వాటర్ కూడా వేసుకున్న తర్వాత ఓ రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. కరివేపాకు మాత్రం ఆప్షనల్ అండి, కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు, కాబట్టి ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు వేసుకోవచ్చు.
ఈయన ఈ ప్రాసెస్ కంప్లీట్ చేసుకునేసరికి నేను మసాలా కూడా దంచేసాను మెత్తగా. మేము ఉండేది అపార్ట్మెంట్ లో కాబట్టి చిన్నగా దంచుకోవాలి, లేకపోతే సౌండ్ వస్తది. అప్పటికి రోల్ కింద మందంగా ఉండేది కాళ్ళ పట్టు ఉంటది కదా, అది మడత పెట్టి పెడతాను. సో దాని వల్ల సౌండ్ ఎక్కువ రాకుండా ఉంటది. మొత్తం మీద క్రాబ్ ని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటాము. ఆ తర్వాత లాస్ట్ లో ఈ నూరుకున్న మసాలా వేసి ఒకసారి బాగా కలుపుకొని, మసాలా వేసిన తర్వాత ఏమి ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక్క నిమిషం అలా ఫ్రై చేసుకుంటే సరిపోతది. అది కూడా మసాలా అంతా వాటికి పట్టాలి, కలవాలి కాబట్టి. అంతే, క్రాబ్ ఫ్రై రెడీ అయిపోయినట్టే. చాలా అంటే చాలా బాగుంటదంట. ఎవరైనా ఇష్టపడే వాళ్ళు ఉంటే ట్రై చేయండి ఈ స్టైల్లో కూడా. వీడియో నచ్చితే లైక్ చేసి, కుదిరితే వెళ్ళేటప్పుడు కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళొచ్చు కదా.